Welcome to Janabheri news. అత్యధిక మెజార్టీతో థామస్ను గెలిపించుకుందాం. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగరం మండలంలో ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ విఎం థామస్ ఆధ్వర్యంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమంలో ప్రజా తీర్పు తెలుగుదేశం వైపే ఉందని నియోజకవర్గ ఎమ్మెల్యే థామస్ అన్నారు. కార్వేటి నగరంలోని టీకేయంపేట పంచాయతీ పరిధిలో మండల ప్రధాన కార్యదర్శి రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమాన్ని నిర్వహించగా ఈ కార్యక్రమానికి నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి విఎం థామస్ విచ్చేసి మండల నాయకులు కార్యకర్తలతో కలిసి నిర్వహించారు.
థామస్ అన్న గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో జరిగేటువంటి ఎన్నికల్లో పదివేల మెజారిటీతో థామస్ గారిని గెలిపించడం ఖాయమని మేము జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ, జాతీయ పార్టీ, బీజేపీ కలిసి ఉమ్మడిగా పదివేల మెజారిటీ లక్ష్యంగా మేము పనిచేస్తా ఉన్నాం. ఈ మండలంలో కొంతమంది మాట్లాడుతున్నారు, జపాన్, జర్మనీ నుంచి మాట్లాడినా, నెదర్లాండ్ నుంచి మాట్లాడినా ఇక్కడ ఉండేది జపాన్. ఖచ్చితంగా పదివేల మెజారిటీ ఈ మండలంలో, యాభై వేల మెజారిటీ ఈ నియోజకవర్గంలో సాధిస్తాం. ఉప ముఖ్యమంత్రి నారాయణ స్వామి దళితోద్ధారకుడు కాదు, నిజమైన దళితోద్ధారకుడు మన మధ్యలో ఉన్న థామస్ గారు. ఈ నియోజకవర్గంలో ఉన్న ఎస్సీ గ్రామాలు, ఎస్టీ గ్రామాలు, వెనుకబడిన తరగతులకు సంబంధించిన గ్రామాలు, అగ్రవర్ణాల్లో ఉన్న పేదలకు సంబంధించిన గ్రామాలు కానీ, క్రిస్టియన్ మైనారిటీ, ముస్లిం మైనారిటీ ఉన్న ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ బాగోగులు చూడటానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోదీ గారు తరపున వచ్చినటువంటి ప్రతినిధి డాక్టర్ థామస్ గారిని మేము అఖండమైన మెజారిటీతో గెలిపించుకుంటాం. ఈ నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి కృపాలక్ష్మి, వాళ్ళ నాన్న ఉప ముఖ్యమంత్రి మంత్రి నారాయణ స్వామి ఈ నియోజకవర్గానికి ఉపయోగపడలేదు, ప్రజలకు ఉపయోగపడలేదు, కార్యకర్తలకు ఉపయోగపడలేదు, నాయకులకు ఉపయోగపడలేదు. మేము సవినయంగా చేతులు జోడించి పత్రికాముఖంగా మేము తెలియజేస్తాను ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకి, ప్రత్యేకంగా ఈ మండలంలో ఉన్న ప్రజలు కూడా, దయచేసి మంత్రి నారాయణ స్వామికి రెండు దఫా ఎన్నికల్లో మీరు ఓటేశారు, ఆయన ఏమీ చేయలేదు, నిరుపయోగంగా వదిలిపెట్టాడు. నిరుద్యోగులు కూడా అలాగే నిరుద్యోగ తాండవం, విలయ తాండవం ఆడుతూ ఉంది నియోజకవర్గంలో. ఆయన కూతురు కూడా ఎమ్మెల్యే టికెట్ తీసుకున్నాడు ఆయన జగన్మోహన్ రెడ్డి కాళ్ళ మీద పడి. ఆయనే ఏం చేయలేదు, ఆయన కూతురు ఏం చేస్తుందని మీరు దయచేసి దాన్ని ఆలోచన చేసి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయిన డాక్టర్ థామస్ గారికి మీ అమూల్యమైన ఓట్లని సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించాల్సిందిగా మిమ్మల్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై జనసేన, జై తెలుగుదేశం, జై బీజేపీ.